నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో డిసెంబర్ ఏడవ తేదీ నుంచి అధికారికంగా చలికాలం ప్రారంభమైంది. దీనిని వాతావరణ శాస్త్రవేత్తలు కూడా ధృవీకరించారు. కువైట్లో చలికాలం ప్రారంభం కావడంతో చాలా మంది కువైటీలు కానీ ప్రవాసులు కానీ హీటర్లు వాడుతూ ఉంటారు. అలాగే ఎడారి ప్రాంతాలలో మనం చూసుకుంటే బొగ్గు కుంపట్లు అయితే వేసుకుంటూ ఉంటారు. ఎడారి ప్రాంతాలలో కైమాలు వేసుకుంటారు కాబట్టి అలా బొగ్గు కుంపట్లు మరియు హీటర్లు వాడుతూ ఉన్న వారిని కువైట్ అధికారులు హెచ్చరించారు. కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులు ఎవరైతే ఉన్నారో చలికాలంలో మంట వేసుకుని వెచ్చదనం పొందడం చాలా మందికి అలవాటు. కానీ కొందరు రాత్రుళ్ళు ఇంట్లో బొగ్గు కుంపటి మరియు అలాగే హీటర్లు వెచ్చదనం పొందే ప్రయత్నం చేయడం ప్రాణాంతకంగా మారుతూ ఉందని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. బొగ్గు కుంపటి నుంచి విడుదలయ్యే carbon monoxide, carbon dioxide, nitrogen వల్ల గదిలో ఆక్సిజన్ శాతం తగ్గిపోయి శ్వాస తీసుకోలేరని చెప్పేసి గతంలో ఇలా బొగ్గు కుంపటితో పలువురు ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే గత రెండు మూడు సంవత్సరాల కిందట మనం చూసుకుంటే ఫిలిప్పీన్ మహిళ మరియు భారతీయ మహిళ కూడా ఇలాగే ఊపిరాడక చనిపోయారు. ఎందుకంటే వాళ్ళు లోపల ఒక రూమ్ లో అయితే ఉన్నారు, రేకుల రూమ్ లో. ఆ యొక్క రేకుల రూమ్ లో ఉన్నప్పుడు హీటర్ అయితే పెట్టుకున్నారు. హీటర్ పెట్టుకున్న తర్వాత నిద్రపోయారు. అలాగే ఈ యొక్క కార్బన్ మోనాక్సైడ్ ఏదైతే ఉందో రంగు ఉండదు, రుచి ఉండదు, వాసన ఉండదు, ఏమీ ఉండదు. మెల్లగా మనం గాలి పీల్చేటప్పుడు మన శరీరంలోకి వెళ్ళి మనం శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఏర్పడతాయి. ఆ తర్వాత మనం కానీ గమనించకపోతే కానీ మన యొక్క ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. అలాగే ప్రతి సంవత్సరం ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో మీరు హీటర్ను మేలుకొని ఉండేంత వరకు వేసుకోవాలని చెప్పి నిద్రపోయేటప్పుడు దయచేసి హీటర్ను ఆఫ్ చేసేయండి. ఒకవేళ ఎడారి ప్రాంతాలలో బొగ్గు కుంపటి పెట్టుకుని ఉంటే కానీ మీరు బయట బొగ్గు కుంపటి పెట్టేసి లోపల నిద్రించాలని చెప్పేసి, లేకపోతే బహిరంగ ప్రదేశాలలో మీరు బయట పనుకుండేటప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.